Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
అచ్చి బాబోయ్, సెల్ల మెయింటైన్ చేస్తుంది ఇది. బిల్లు ఎవడ కడుతున్నాడు?
Twenty missed calls, twenty five messages. పర్లేదు, నేనంటే చాలా ఇష్టమే. I'm sorry, love you a lot. మీ కోపం వస్తే
నేను తట్టుకోలేను.
మీరేంటి ఇక్కడ?
ఏకంగా కాపురం పెట్టేయింది. వీడు వస్తున్నాడా, ఇక్కడే ఉంటున్నాడా? ఏదైతేనే రెడ్ హ్యాండెడ్ గా దొరికేశారు.
నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఎలా బంగారం?
అయ్యో, మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తారు.
ఆ ఎవడు చూస్తాడు? చూస్తే గీస్తే మీ చారుకేసే చూడాలి.
చూస్తే గీతే ఏంట్రా, ఆల్రెడీ చూసా.
చూసినా ఎవ్వరికి ఏమీ చెప్పలేడు.
ఎందుకు చెప్పలేను?
ఎందుకు చెప్పలేడంటే ఏదైనా చెప్పే ముందు తను నీ రూమ్ లో ఎందుకున్నాడో చెప్పాలిగా.
అమ్మాయి అయినా సరే తెగించి చెప్పేస్తాను. యా,
అయినా సరే తెగించి చెప్పేస్తా అంటాను అనుకోవచ్చు. అలా చెప్తే ముందు గొడవ అవుద్ది, ఆ తర్వాత మన ఇద్దరి పెళ్ళవుద్ది.
అయితే చెప్ప.
నిన్నిలా పట్టుకున్నా చెప్పలేడు, ఇలా ముట్టుకున్నా చెప్పలేడు, ముద్దు పెట్టుకున్నా చెప్పలేడు.
అడుగా అడుగా.
గాజువాక గుండా నే పోలీసోణ్ణి కద్దా, కాకినాడ కిడ్డి నే కాకి ఒణ్ణి కద్దా. దొరికేశావు.
ఏంటండి?
నీకు బ్రదర్ ఉన్నాడు రైట్?
ఉన్నాడు.
వడచ్చు నీలాగే ఉంటాడు రైట్?
ఉంటాడు.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరిద్దరు విడిపోయారు రైట్?
ఇడిపోయాం. అయితే
అయితే ఏంట్రా, నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటున్నాడో ఎంత తింటున్నాడో తెలవకుండా తినేస్తున్నాడు రా.
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు. ఎప్పుడు నువ్వే కనపడతావే పండు, ఆ లడ్డుగాడు ఎందుకన్నా నాకు కనపడ్డు?
ఈ ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కావాలి.
నువ్వు ఫస్ట్ గారు వేసుకో.
యా.
ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? రెండు రోజుల నుంచి ఇదే సొక్కాసి తిరుగుతున్నా, నువ్వు నన్నే గుర్తుపట్టలేపోయి ఇంకా దొంగలనే పట్టుకుంటావు. అయినా నాకు తెలియక అడుగుతాను రా, పుష్కరాలు కాడున్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్నవరం వస్తాడా? అసలు నాలాంటి వాడిని ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటది, ఇద్దరిని ఎవడన్నా కంటాడరా?
మరి లడ్డు
నీకు దొరకడు.
ఎందుకంటే ఆడసలు లేడు కాబట్టి. నువ్వు పోనీ.
ఆగరా.
నువ్వు thanks.
I mean నువ్వా? Get out.
ఏంటి కమ్యూన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను.
నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరేయ్, I will put a difficult question.
Okay.
If you can give answer I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డు వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీసేస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూశానురా.
అజ్జి బాబోయ్, నలభై ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా చెల్లింది.
అయ్యి బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీలు చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను. మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్.
ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెన్, మటన్, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it admin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
బ్రహ్మాజీ.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల పది మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు.
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, పాతిక లక్షలు.
పాతిక లక్షలా? ఒక్క మడ్ర చేస్తే పాతిక లక్షలా? నేను డిగ్రీ చదివి వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకు అంత డబ్బా?
చేస్తావా?
అమ్మో,
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పదా స్టేషన్కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను, వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడు ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell phone కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో ఐదు వేలు తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో.
Shut up.
All the best.
Thank you sir.
Mention not.
అయ్యో ఐదు వేలు.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you.
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
Shut up. నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అదరే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్లో ఉంటే.
ఐదు వేలు ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్ ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్? నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి, అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్
ఇదిగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడితే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, murder investigation ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు చాలా respect, because we are for the public, by the public, to the public. <laughs> అంటే కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ చూసారా పబ్లిక్ ఎంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్.
ఎస్.
నేను అంతకంటే ఫాస్ట్గా ఉంటాను సార్. మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో వద్దు ఇదిగో ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
బాబు ఓ ఫుల్ స్కాచ్ పట్టరామా.
హలో,
అయిపోయి నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
wherever you goes our network follows. హత్య. తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు,
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో.
Hello sir.
Hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నారు సార్.
అలాగా, పది నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir. Okay, మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో
ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం. కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటాను.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్, మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరిది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూసారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మంట చూసుంటాడా?
చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం ఏంటి?
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కత్తాడు కూడా కస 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 పొడిచి చంపేశాడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ పది మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. పది మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే పది మందితో సమానం.
సార్, ఆడు పది మందితో సమానం అయితే నేను వంద మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
ఆ, మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
ఐదు వేలు వచ్చింది.
అమ్మో, ఐదు వేల? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you రా, thank you.
నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
అబ్బా.
మ్మ్. మ్మ్. ఆ. మ్మ్. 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 మ్మ్.
హాయ్ హాయ్.
ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పేక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూసాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
Wrong show. Life ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మోయ్. అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంట, సేమ్ టు సేమ్.
నువ్వు ఆగరా. సుందరి, వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్ కి?
బాత్రూమ్ లో ఫినాయిల్, కిచెన్ లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేదు, వస్తాను.
ఒరేయ్, టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరేయ్, జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను.
మమ్మీ, పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను. రే నాన్న, రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న, ఏ బ్యూటిఫుల్ ఫ్యామిలీని డిస్కవరీ.
మొత్తం పది షర్ట్లు పది ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం ఏడు వేలు అయిందండి. క్యాషా కార్డా?
Just police. Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్ నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. అని నేను గట్టిగా పట్టుకున్నాను సార్, మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, టూ మినిట్స్ వచ్చేస్తున్నాను.
సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి.
ఎంత? ఏడు వేల?
Seven thousand.
Okay వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
యా ఏ
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్, వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్,
కానీ వాడు కొట్టి పారిపోయాడు. అదిగో దెబ్బ.
ఓ, పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్, దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది
సార్. వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే. పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
మనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir bill బిల్లేంది?
bill ఇతను షాపింగ్ ఆయన ఖర్చు ఏడు వేల రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే. సునీల్, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వస్తుంది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు. ఇది తెలుస్తుందిరా, నేను ఎన్నిసార్లు అమ్ముకున్నాను ఎడుకుని తెలిసిందా?
సార్ మీకు విషయం తెలుసా?
ఏంటి, తెలీదు.
మ్యాన్కే సూపర్ మ్యాన్కే తేడా ఏంటి?
సూపర్
కాదు సార్, మ్యాన్ ఏమో డ్రైవర్ వేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు, సూపర్ మ్యాన్ ఏమో ప్యాంట్ వేసుకుని డ్రైవర్ వేసుకుంటాడు.
ఇంతకీ నేనేంట్రా, మ్యాన్నా సూపర్ మ్యాన్నా?
మీకేంటి సార్ జెంటిల్మన్ డ్రైవర్ లేకుండా ప్యాంట్ వేసుకుంటారు.
అంటే
ఫంక్షన్ కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి, లేకపోతే మన పరువు మొత్తం దొబ్బుద్ది.
ఓకేరా.
ఓకే, చెప్పాను కదమ్మా రిధం లేదని. నువ్వు డాన్సర్ అవ్వటం ఇంపాసిబుల్.
కొంచెం హెల్ప్ చేయమనండి సార్.
నేర్పించొచ్చు కదరా.
ఎంత మంది నేను తయారు చేయను బాబాయ్.
అది కాదురా, ఆయన మన ఇంటికి కాబోయే అల్లుడు, నేర్పించు.
ఓకే, నేను ఈవినింగ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇస్తాను, అది అది చూసి డైలీ టూ అవర్స్ ప్రాక్టీస్ చేయండి. అప్పటికి రాకపోతే ఎవడేం చేయలేం.
Thank you sir.
Try అమ్మా, ట్రై. Good luck.
Colouring అదిరిపోయింది ఇక్కడ. వెళ్ళే లోపు ఎవరికొకరు పడగొట్టేయాలి.
Hi, we're Pavan's friends.
Take right, left and straight యార్.
Thanks.
Welcome. చూసారా రాగానే ఎలా పడగొట్టేశాము?
ఏడు సేవలే. అడ్రస్ అడిగితేనే పడిపోయినట్ట?
నిన్ను అడిగిందా?
లేదు.
ఈయన అడిగిందా? మరి నన్నే ఎందుకు అడిగిందిరా? మనం ఆనేస్తున్నావా ఇక్కడ?
ఓహో.
ఒరే మళ్ళీ వస్తుంది ఈసారి ఇంగ్లీష్ లో కుమ్మేస్తాను చూడు.
They're not there, no?
Actually, we should remember our humanity and for there is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay?
Stupid.
Uh, welcome.
నువ్వు చాలా గ్రేట్ మావా, ఇంగ్లీష్ లో భలే దంచేసావురా.
ఏడు సేవలే మన ఇంటర్మీడియట్ స్టోరీ అప్పచెప్పేసింది దానికి.
అయినా నువ్వు గ్రేట్ రా. ఎప్పుడో ఇంటర్లో చదువుకున్న పాఠం ఇప్పటిదాకా గుర్తుందంటే మాటలా?
ఎలా ఐదేళ్ళు చదివా ఆ మాత్రం.
కన్నాలేసి వాళ్ళ ఉన్నాను. ఈ టైంలో ఏ కానిస్టేబుల్ అని తగిలితే ఖచ్చితంగా మూసేస్తాడు అంతే.
నగల దొంగలు ఏరి పగళ్ళు కన్నపడ్డ రోయి, నైట్ మొత్తం బీటు కొట్టి పట్టుకుంటానోయ్.
బాబోయ్, అది మూత మూసినదరా, ఏదంటే అది జరిగిపోతుందేంట్రా?
నిన్న రాత్రి గుళ్ళో ఇద్దరు మెళ్ళో నెక్లెస్లు కొట్టేసింది మీరేనా?
హై బాబోయ్, మేము అలాంటి వాళ్ళం కాదండి. మేము అసలు దొంగలు సినిమాలో తప్ప బయట ఎక్కడ చూడలేదండి.
పేరు?
మీ పేరు నాకు తెలియదండి.
నీ పేరు?
రిషి.
వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద రవికుమార్ సంతోష్ సామ్రాట్.
నీ పేరు చెప్పు చాలు.
పండండి.
పండా?
చిన్నప్పుడు పనస పండులో ఉండి ఉండి అందరూ అలా పిలిచేవారండి. పెద్దయ్యాక సైజు అలా మిగిలిపోయిందండి, కలర్ మాత్రం దాచిపోయిన టైప్లోకి వచ్చిందండి.
పండు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా టైం బాగోక.
వాట్?
అది యాక్చువల్గా మాది గన్నారం అండి. పాతికేళ్ళ క్రితం పుష్పాల కోసం అని అన్నారం వచ్చామండి. నాకు హలో బ్రదర్ ఉన్నాడండి.
హలో బ్రదర్ ఎవరు?
హలో బ్రదర్ సినిమాలో నాగార్జున మీ ఇద్దరం కమల పిల్లం అండి.
ఓహో, కాయా
నా పేరు పండు అండి, ఆడి పేరు కాదు లడ్డు అండి. లడ్డు నేను ఇద్దరం ఈ గుడికి వచ్చామండి. ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడండి, నేను ఎడవైపు ఉన్నానండి. మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి.
మీ అమ్ముందా? ఓహో,
గుళ్ళోంచి ముగ్గురు కలిసి దర్శనం చేసుకుని బయటకు వస్తున్నామండి. ఈ లోపు ఆడొచ్చి బ్యాగ్ కట్టుకుని పారిపోయాడండి.
మీ తమ్ముడా?
కాదు దొంగ అండి.
దొంగ?
అప్పుడు నాకేం చేయాలి తెలియక నాన్న దొంగ నాన్న దొంగ అని అరుస్తూ ఉంటే ఈ అడవులు ఈడి పారిపోయాడండి.
మీ నాన్న?
కాదు మా తమ్ముడండి.
ఓహో,
ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, సడన్ గా కింద పడ్డాడండి.
ఎవడు దొంగ?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు పడ్డాడు?
ఆయన తాగేసి ఉన్నాడండి.
ఓహో,
అప్పటికే నా అరుపులైన జనం పరిగెట్టుకుంటూ వచ్చి పట్టుకుని కొట్ట మొదలెట్టారండి.
ఎవడు దొంగనా?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు కొట్టారు?
ఆయన దొంగలా ఉంటాడండి.
అంటే నీలా ఉంటాడా?
అవునండి. ఆ ఆడవాళ్ళు ఈడు పారిపోయాడండి.
ఎవడు దొంగ?
కాదు మా తమ్ముడండి.
మీ తమ్ముడు ఎందుకు పారిపోయాడు?
ఆడి రన్నింగ్ అంటే ఇష్టమండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఆడి కోసం వెతుకుతానే ఉన్నాను సార్.
దొంగనా?
కాదు మా తమ్ముడండి. అదిగో.
ఎవరు మీ తమ్ముడా?
కాదు మీ స్టేషన్.
అదెందుకు?
ఎప్పుడైనా అక్కడికి వచ్చి ఆడి చేతికి కార్డు ఇవ్వండి సార్.
దొంగకా?
కాదు మా తమ్ముడికి చెత్తానా కదా అండి.
నన్నా? Wish you all the best.
ఏంట్రా పొద్దున్న నాతో జాగింగ్కి రాలేదు?
లేదురా, మిల్లీతో కలిసి సైక్లింగ్కి వెళ్ళాను.
నువ్వు లేవు కదా, నేను కూడా జాగింగ్కి వెళ్ళటం మానేశాను.
ఎవడన్నా కొడతాడని భయపడి ఉంటావులే,
అయ్యి బాబా అని గుర్చేకరా బాబా అని తలుసుకుంటే చాలు జాగింగ్ చేయలేకుండా జ్వరం వచ్చేద్ది.
అందుకే ఎక్కువ ఎక్స్ట్రా మాట్లాడొద్దు అనేది.
ఈ రోజు నుంచి పరిచయం లేనంత మహన్నగా
మంచిది, అలాగే ఉండు.
వీళ్ళు ఎవడో మనసాడే అనుకుంటా. హలో
హలో, మీరు తెలుగు వాళ్ళ?
అవునండి.
మేము తెలుగాళ్ళమే.
పాప ఎవరు?
She my daughter Pappi.
Hi Pappi.
hi.
అదేంటండి అమ్మాయి తెల్లగా ఉంది, మీరేమో నల్లగా ఉన్నారు.
తల్లిపోలికండి.
కళ్ళు కూడా కొంచెం తేడాగా ఉన్నాయి, గ్రీన్ కలర్.
తల్లిపోలికే,
ఆహా, జుట్టు కలర్ కూడా కొంచెం తేడాగా ఉందండి.
తల్లిపోలికేనండి.
Pappi come here. ఇదేంటండి అడగకుండా ముద్దులు ఇచ్చేస్తుంది, ఇది కూడా తల్లిపోలికేనా?
ఏరా, మర్యాదగా పలకరిస్తే నీచంగా మాట్లాడతావా?
తెలుగు అభిమానం కూడా లేదండి.
నా దగ్గర ఏదో దాసింది. ఈ రూమ్ అంతా జల్లెడేహెత్తే పోలా చెప్తా.